Good afternoon children. ఈరోజు మనం GFLN భాగంగా మ్యాథ్స్కి సంబంధించి చల్లగా వేడిగా కృతం చేద్దాం. అయితే దీంట్లో చల్లగా వేడిగా రూల్స్ ఏంటంటే, ఫస్ట్ నేను ఓ పిల్లోడిని, మీ ఇద్దరం బయటికి వెళ్ళి వస్తాం, ఒక నెంబర్ అనుకుంటాం, ఆ నెంబర్ మీరు గెస్ చేసి చెప్పాలి. ఆ నెంబర్కి దగ్గరగా వస్తుంటే వేడిగా అంట, అలా కాకుండా నెంబర్ దాటి వెళ్తే చల్లగా అంట. మీరు గెస్ చేయాలి, ఓకేనా? కమా. ఓకే, ఇప్పుడు 1 to 30 నెంబర్స్లో మధ్యలో ఒక నెంబర్ తీసుకున్నాం మేము. ఆ నెంబర్ ఎంతో గెస్ చేయండి. ఫస్ట్ గౌతీష్, 1 నుంచి 30 మధ్యలో ఒక నెంబర్ అనుకున్నాం మేము, ఆ నెంబర్ గెస్ చేయాలి.
15.
వేడిగా. నెక్స్ట్ వేడిగా అన్న.
22.
చల్లగా.
20.
ఇంకా చల్లగా.
18.
Right answer. ఇక్కడ నిలబడి. ఎక్కడ దాకా వచ్చాగింది? ఐశ్వర్య చెప్పింది. ఆ శ్రీదివ్య చెప్పు.
21.
21. చాలా చాలా వేడిగా.
అది నువ్వే. 30.
చాలా చల్లగా. కూర్చో, నెక్స్ట్ వాళ్ళు చెప్తాను.
39.
చాలా చల్లగా.
లెగుమంట. 25.
25. చల్లగా. చల్లగా అంటే తగ్గించుకోవాలి.
21.
21. చాలా వేడిగా.
24.
చల్లగా.
13.
చాలా వేడిగా.
22.
అర్థమైందా ఆట? ఆపండి, చాలు. వీడియో పెద్ద అయిపోయింది.